Masula Fest 2025, June 6th, 7th, 8th, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
రాష్ట్రంలో చంద్రబాబు ఏడాది పాలన ఎడతెగని వేదనను మిగిల్చిందని కోవూరు మాజీ ఎమ్మెల్యే, వైసీపీ పీఏసీ సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి విమర్శించారు. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ తలపెట్టిన వెన్నుపోటు నిరసన కార్యక్రమం కోవూరులో నిర్వహించారు. కార్యక్రమానికి జనం నీరాజనం పలికారు. ఈ సందర్భంగా నల్లపరెడ్డి మాట్లాడుతూ గత ఏడాదిగా రాష్ట్రంలో సంక్షేమం అటకెక్కిందని, సంక్షోభం ముంచుకొస్తుందని, ప్రజల ఉజ్వల భవిష్యత్తుకు గండిపడిందని మండిపడ్డారు. అబద్ధపు మోసపూరిత హామీలతో అంబేద్కర్ రాజ్యాంగానికి వెన్నుపోటు పొడిచారన్నారు. ఏడాదిలోనే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారని దుయ్యబట్టారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ పాలనలో గ్రామస్థాయిలో మద్యం ఏరులై పారుతుందని ఎద్దేవా చేశారు. నిరసన కార్యక్రమానికి వాలంటీర్లు, గత ప్రభుత్వ వైన్ షాపు క్యాషియర్లు, ఎండీయూ వాహనాల యజమానులు, ప్రజలు, ఆటో డ్రైవర్ల యూనియన్ నాయకులు ఇలా అడుగడుగునా సంఘీభావం తెలిపారు.
మీరు ఎందుకు స్వామి? వాళ్ళకంటే ముందు మీరున్నారు.
పని చేయదు, పని చేయదు. కావాలని చేసావు కదా నువ్వా?
అన్న, అవతల పోరాదన్నా.
అలా ఇటు చూడండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులైంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఎన్నికల ప్రచారంలో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా సూపర్ 6 అని పెట్టి చెప్పని అబద్ధం చెప్పకుండా చెప్పి ప్రజలను మోసం చేశారు. యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి అని చెప్పారు. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 లెక్కన ఇస్తామన్నారు. ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం చేస్తామన్నారు. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదిగా 3 గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పి అందులో ఇంకా 1,50,00,000 మందికి సిలిండర్స్ గ్యాసులు ఇవ్వకుండా మభ్యపెట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి నెలకు 1,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు అని చెప్పినారు. ఎక్కడా కూడా చెప్పినవి అమలు చేయలేదు. ఈ సంవత్సరం రోజుల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేసింది ప్రతి గ్రామంలో 3 నుండి 4 బెల్ట్ షాపులు, పెద్ద గ్రామాల్లో 10 నుంచి 15 బెల్ట్ షాపులు పెట్టి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ పసుపు కుంకుమలను అవమానిస్తా ఉన్నారు. రికార్డు స్థాయిలో గంజాయి సప్లై జరుగుతా ఉంది ఈ రాష్ట్రంలో. పట్టించుకున్న ముఖ్యమంత్రి లేడు, ఉప ముఖ్యమంత్రి లేడు, మంత్రులు లేరు, జిల్లాలో ఎమ్మెల్యేలు లేరు. ఈ గంజాయి వల్ల విద్యార్థులు, ఇంజనీరింగ్ కాలేజెస్ లో చదివే విద్యార్థులు, డిగ్రీ కాలేజీల్లో చదివే విద్యార్థులు చాలా మంది దీనికి అలవాటు పడి ప్రాణాలు కూడా కోల్పోతా ఉన్నారు. అరికట్టలేదు. అదేవిధంగా పేదలకు రేషన్ కష్టాలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా రేషన్స్ కి సంబంధించి వెహికల్స్ పెట్టి నేరుగా ఇంటికే చేర్పించే విధానం తీసుకొచ్చి భారతదేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు దాన్ని తీసివేసి ఈ రోజు రేషన్ షాపుల దగ్గర అవ్వా తాతలు పడుతున్నటువంటి బాధలు మీరు చూస్తా ఉన్నారు టీవీ ఛానల్స్ లో. నిన్ననే ఒక మహిళ కూడా చనిపోయింది. దాదాపు 9,200 వెహికల్స్ ఆపరేటర్లు ఆధారపడి దాని మీద జీవనం గడుపుతుంటే వాళ్ళ పొట్టగొట్టిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు. ఇవన్నీ ఒకసారి చూస్తా ఉంటే బాధేస్తుంది. వాలంటీర్స్ విషయం తీసుకోండి, నెలకి 10,000 ఇస్తామన్నారు, కంటిన్యూ చేస్తామన్నారు. ఈ రోజు వాలంటీర్స్ కి కూడా పంగనామాలు పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటీర్స్ వ్యవస్థ చాలా బాగా పనిచేసింది. ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్లు అందజేయడం, చిన్న బిడ్డలైనా కూడా చాలా బాగా కష్టపడి పనిచేశారు. ఈ రోజు ఆ నెలకి 10,000 ఇస్తానన్నటువంటి ఆ జీతం ఏమైందో వాలంటీర్స్ ని పట్టించుకునే వాళ్లే లేరు ఈ రోజు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు, టీచర్స్ కు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కు మనవి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉద్యోగులకు, టీచర్స్ కు, ముఖ్యమంత్రి గారికి కొంత గ్యాప్ వచ్చింది. జీతాలు కూడా 1వ తేదీ ఇవ్వలేకపోయినాం. ఎందుకు ఇవ్వలేకపోయినామంటే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తూ చెప్పిన మాట తప్పకుండా అందరికీ కూడా బట్టలు నొక్కి సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ఇవ్వబట్టే 1వ తేదీ జీతాలు ఇవ్వలేకపోయినాం. 10వ తేదీ కల్లా జీతాలు ఇచ్చేవాళ్ళం. అదేవిధంగా టీచర్స్, ఒక ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ వల్ల టీచర్స్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దూరమైనారు. అతను ఒక పిచ్చోడు. అతన్ని ముందు జీఏడీలో వేశారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పేషీలో పెట్టుకున్నాడు, తర్వాత టీచర్స్ మీద రుద్దాడు. టీచర్స్ ని చిత్రహింసలు పెట్టాడు ప్రవీణ్ ప్రకాష్. టీచర్స్ లో కూడా 70% జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారు. ఈ ప్రవీణ్ ప్రకాష్ చేసిన పనులకి టీచర్స్ అందరూ కూడా మనకు దూరమైనారు. నేను ఉద్యోగస్తులకి, టీచర్స్ కి ఒకటే మనవి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వెనుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మీకెన్నో చేశారు. మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మధ్యవర్తులు లేకుండా మీరే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడే ఏర్పాట్లు నేను సీనియర్ గా ఉన్నటువంటి నాయకులందరం కూడా చేస్తాం. ముఖ్యమంత్రికి ఉద్యోగస్తులు వారధులు లాంటి వాళ్ళు. మనం అందరం కలిసి చేస్తేనే ప్రభుత్వం ముందుకు నడుస్తుంది, సంక్షేమ పథకాలు మనం ఇవ్వగలుగుతాం. మన మధ్య కొంత గ్యాప్ వచ్చింది 5 సంవత్సరాల్లో. తప్పకుండా ఉద్యోగస్తులను కూడా దగ్గర పెట్టుకుంటాం, టీచర్స్ ని దగ్గర పెట్టుకుంటాం, గౌరవంగా చూస్తాం. మీ సమస్యలు ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరనే కూర్చోబెడతాం. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఉన్నప్పుడు కూడా ఉద్యోగస్తులకి అండగా ఉండి ఎన్నో చేసిన విషయాలు కూడా మీ అందరికీ తెలుసు. ఈ విధంగా 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రభుత్వాన్ని ముందుకు నడిపించి పేదలకు అండగా ఉంటే ఈవీఎంలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చారు కూటమి ప్రభుత్వం. ప్రజలు ఓట్లు వేయలేదు, ఈవీఎంల ద్వారా మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. ఈ రోజు జూన్ 4 ఈవీఎంలతో అధికారంలోకి వచ్చిన కూటమి. మామూలుగా మదర్స్ డే అని, టీచర్స్ డే అని, గుడ్ ఫ్రైడే అని రకరకాలు ఉన్నాయి, మ్యారేజ్ డే అని అందరం శుభాకాంక్షలు చెప్పుకుంటుంటాం. ఆ విధంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా జూన్ 4ని ఈవీఎంల దినంగా మనం మార్చుకుందాం. ప్రతి జూన్ 4న మనం ఒక ఈవీఎంలను గుర్తు చేసుకోవాలి. అంటే ప్రజలు ఓట్లు వేయకుండా ఈవీఎంలను మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారు. పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నా, ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్నావు, ఏమైపోయావని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని అబండాలు వేశావు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాలంటీర్స్ అందరూ కూడా 30,000 మంది మహిళలను తప్పిపోయే విధంగా చేశారని మాట్లాడావు. ఈ రోజు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఎందుకు ఎంక్వైరీ వేయలేకపోతున్నావు? బయటకు తీయండి. నువ్వు చెప్పిందే కదా 30,000 మంది మహిళలు జాడ తెలియడం లేదని. ఈ రోజు నీకు ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని ఇంట్లో కూర్చొని హ్యాపీగా విలాసవంతమైనటువంటి జీవితం నువ్వు గడుపుతున్నావు పవన్ కళ్యాణ్. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి చంద్రబాబు చేసినటువంటి వాగ్దానాలు ఇవ్వలేదు కాబట్టి నేను నా పదవికి రాజీనామా చేస్తున్నాను, ప్రజల పక్షాన పోరాడతానని బయటకు రా. ఎందుకు రావడం లేదు అంటే నీకు ప్రజల కన్నా, మీ కాపు కులస్తుల కన్నా నీకు పదవి ముఖ్యమైపోయింది. ఈరోజు చంద్రబాబు ముఖ్యమైపోయినాడు. నువ్వు కూడా ప్రతి జిల్లాలో చంద్రబాబు నాయుడు కరపత్రం పట్టుకొని ప్రచారం చేశావు, సూపర్ 6 పథకాలు చెప్పావు. ఈ రోజు ఇంట్లో కూర్చుని గమ్మునున్నావు. బయటకు రా. చంద్రబాబు నిలది, మీ కుటుంబానికి మంచి పేరుంది. మీ తండ్రి గారికి, మీ అన్న చిరంజీవి గారికి రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో, భారతదేశంలోనే తెలుగు ప్రజల్లో మంచి పేరుంది. అటువంటి పేరుని చెడగొడుతున్నావు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద నీకు అభిమానం ఉంటే బయటకు రా. బయటకు వచ్చి ప్రజల తరపున పోరాడు, రిజైన్ చేయి ఉప ముఖ్యమంత్రి పదవికి. ఒక్కటిగాను ఒక్క పథకమైనా ఇచ్చారా ఈ 6 సూపర్ 6లో? ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను ఇబ్బందులు పెట్టి ఈ రోజు కష్టపెడుతున్నారు. అందుకనే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు కోవూరులో మా నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా వాలంటీర్స్, రేషన్ షాపు వెహికల్స్ సంబంధించిన వాళ్ళు, ఆటో యూనియన్ వాళ్ళు అందరూ కూడా మాకు సంఘీభావం తెలిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకొచ్చి సంఘీభావం తెలిపినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ చలపతి గారు.
ఉప్పెనల కదల వచ్చి ఈ యొక్క జన ప్రభంజనం కోవూరు పురవీధుల్లో మరి వేలాది మంది ఈ యొక్క ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మరి ఈ రోజు కోవూరులో మరి గౌరవ మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి నేతృత్వంలో మరి ఈ యొక్క భారీ నిరసన ర్యాలీ జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, మహిళలకు, పాత్రికేయ సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, ఈ రోజు జూన్ 4వ తేదీ మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం రోజులు ఈ రోజు ఎన్నికల సంబంధించినటువంటి రిజల్ట్ రావడం జరిగింది. మరి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నారు. మరి చెప్పని అబద్ధాలు చెబుతూ మరి ఎన్నో కార్యక్రమాలు చేపడతాం, తద్వారా వచ్చేసి సంక్షేమాన్ని ప్రజలకి అందిస్తామని చెప్పేసి సూపర్ 6 పథకాలను తీసుకొస్తామని చెప్పినారు. ఒక సంవత్సరం పూర్తయింది. ఏ ఒక్క పథకాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకురాలా. ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించండి. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులైతేనేమి, మరి ఉద్యోగస్తులైతేనేమి, అదేవిధంగా మేధావులు, విశ్లేషకులు, మరి ఆర్థిక నిపుణులు ఎంతో మంది ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి. పాడిందే పాడరా పాచిపుల్ల దాసరన్న విధంగా మరి ఈ గత ప్రభుత్వం విధ్వంసం, గత ప్రభుత్వం విధ్వంసం, గత ప్రభుత్వం విధ్వంసం అన్నారు. మరి గత ప్రభుత్వం సంక్షేమం ఇచ్చి ప్రజలను ఆదుకున్నది విధ్వంసమా? మరి ఈ ప్రభుత్వం వచ్చేసి ఏ ఒక్క సంక్షేమం ప్రజలకు ఇవ్వకుండా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం విధ్వంసమా? ఒకసారి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్నారు. ఏ కార్యక్రమాలు కానీ ప్రజలకి అందించాలా? మరి లక్షల కోట్ల మటుకు ఆర్బీఐలో అప్పు తెచ్చారు. ఒకసారి ఈ యొక్క కూటమి ప్రభుత్వం పరిపాలించేటువంటి హక్కు లేదు. మీకు అందరికీ ఒకసారి మనవి చేస్తా ఉన్నా, ఎందుకంటే ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే తెలుగుదేశం నాయకులు మరి ముఖ్యంగా చూడాలి. ఈ రాష్ట్రంలో 1982 మార్చి 29 గౌరవ డాక్టర్ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఆ రోజు స్థాపిస్తే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఎమ్మెల్యేగా ఆఫీసును పెరుక్కొని కేవలం లాస్ట్ కి ఏదైతే సభ్యత్వ నమోదు బుక్ ఉంటుందో ఆ బుక్ లో కూడా ఆయన పేరు లేకుండా చేసినటువంటి ఘనత ఈ చంద్రబాబు నాయుడుది. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడవడానికి ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. 30 సంవత్సరాల క్రితమే పిల్లనిచ్చిన మామని వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఈ రోజు మన ప్రజానీకాన్ని వెన్నుపోటు పోవడానికి ఏం పెద్ద సమస్య కాదు. 30 సంవత్సరాల నుంచి వెన్నుపోటు అనేది మనతో వెనకనే వస్తున్నాడు. మరి ఎలక్షన్ అప్పుడు చెబుతా ఉన్నాడు, ప్రజలు నమ్మిస్తున్నాడు, వెన్నుపోటు పొడుస్తా ఉన్నాడు. ఒకసారి ప్రజలారా ఆలోచించండి. ఈ యొక్క దుర్మార్గుడు ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రిగా మరి ఎంతో మంది వెన్నుపోటును పొడుస్తూ మరి ప్రజలకు ఇచ్చినటువంటి ఏ యొక్క వాగ్దానాలను కూడా విస్మరించి తన కుటుంబ పరిపాలన, తనకు రావాల్సినటువంటి అమౌంటే రావాలి, తన సామాజిక వర్గాలు పంచుకుంటే చాలు, కూటమి ప్రభుత్వంలో నాయకుడు డబ్బులు సంపాదించుకుంటే చాలు ఒకే ఒక ముక్త కంఠంతో ముందుకు వస్తా ఉన్నాడు. అదేమనంటే అమరావతి అడ్డగా పెట్టుకుని డబ్బులు సామాజిక కార్యక్రమాలు శ్రీకారం చుట్టా ఉన్నారు.
బూటకపు వాగ్దానాలతో ప్రజలను ప్రలోభపెట్టి వాళ్ళని భ్రమలో తిప్పి ఓట్లు వేయించుకొని వాళ్ళని ఈరోజు ఎటు చేయాలో అటు చేసి వాళ్ళని హీన పరిస్థితి, ఆర్థిక పరిస్థితి మీద ఈ కూటమి ప్రభుత్వం దెబ్బకొట్టింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్రాంతికి ఎట్టా క్యాలెండర్ వస్తుందో ఏప్రిల్ మాసంలో కూడా సంక్షేమ క్యాలెండర్ ఒకటి ప్రవేశపెట్టి ప్రతి మాసం ఏ సంక్షేమ పథకం ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా, ఆ పథకం వస్తుందని ప్రజలు చాలా సంతోషపెట్టారు. ఒక మాసంలో అమ్మఒడి వస్తే, ఒక మాసంలో చేయూత వస్తే, ఒక మాసంలో సున్నా వడ్డీ వస్తే, ఒక మాసంలో ఆటో డ్రైవర్లకి 10,000 రూపాయలు వస్తే, మరొక మాసంలో నాయ బ్రాహ్మణులకి ఇచ్చి.
మనోహర్ గారిని మేము క్వశ్చన్ అడగాలనుకుంటున్నాం ఎండీ ఆపరేటర్ల తరఫున. మీరు 20,000 ఉద్యోగాలు ఇస్తా అన్నారా, 20,000 ఉద్యోగాలు తీసేస్తా అన్నారా? చెప్పండి ఒక్క మాట. మేము ఇంటింటికి తిరిగి కరోనా టైంలో కూడా, కరోనా వస్తున్నా కూడా మేము భయపడకుండా మా ప్రాణాలు తెగించి మా డబ్బులు పెట్టి శానిటైజర్లు కొనుక్కొని వచ్చిన వాళ్ళకి శానిటైజర్లు వేస్తూ ప్రతి ఒక్కరికి జాగ్రత్తలు చెప్తూ దూర దూరంగా ఉంచి బియ్యం డిస్ట్రిబ్యూషన్ చేశాం. మీ ప్రభుత్వం వచ్చినా కూడా విజయవాడ వరదలు వచ్చాయి. వరదల్లో కూడా మా కష్టం చేశాం. మా 1200 మంది ఎండి ఆపరేటర్లు ఆ వరదల్లో కూడా ప్రతి ఒక్కరికి అన్నం ప్యాకెట్లు డిస్ట్రిబ్యూషన్ చేశారు. మేము చేసిన చర్యకి మీరు కూడా మెచ్చుకున్నారు. మీ బండ్లు తీసేయము, మీ బండ్లు ఉంటాయి, మీరు ఎక్కడ పోరు, ప్రభుత్వం మారినా కూడా మీరందరూ కూడా మాతో పాటు చేస్తారని చెప్పారు. ఏది మీరు చెప్పిన మాట? మీరు చెప్పిన మాట నిలబెట్టుకున్నారా? మీతో మా నాయకులు కూడా ప్రతిరోజు కాంటాక్ట్ అయ్యేవాళ్ళు నాదెండ్ల మనోహర్ గారితో. మీ బండ్లు ఎక్కడ పోవు, మీ బండ్లు ఉంటాయి, మా డిస్ట్రిబ్యూషన్లో మీ బండ్లు ఉంటాయి, మీ పాత్ర ఎక్కువ అన్నారు.
ఏది మీరు చెప్పిన మాట? మీరు ఒక్కరన్నా మీ మాట నిలబెట్టుకున్నారా? ఉన్నట్టుండి మమ్మల్ని ఉద్యోగాలను తీసేశారు. ప్రతి నెల మాకు అకౌంట్లో 18,000 పడుతుంది. ఈ 18,000 మీరు ఇచ్చామంటున్నారు. 18,000 మాకు పూర్తిగా అప్పలంగా ఇవ్వలేదండి. మా ఆయిల్ ఖర్చులు, బండి రిపేర్లు, ఇప్పుడు మూటలు మోసిన దానికి హెల్పర్ ఖర్చులు, ఇవన్నీ పెట్టుకుంటే మాకు మిగిలేది 6,000, 7,000. దీనికే ప్రజాసేవ అని చెప్పి మేము ముందుకు వచ్చి చేస్తూనే ఉన్నాం, మా బళ్ళు మాకు మిగులుతాయని చెప్పి. మీరు ఉచితంగా ఇచ్చిన బళ్ళు కాదండి, మాకు ఎంఎస్ఎంఈ లోన్ కింద సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద ఇచ్చిన బళ్ళు. మా జగనన్న హయాంలో మేము నిరుద్యోగులుగా ఉన్నప్పుడు మా 9,200 మందిని ఎంక్వైరీ చేసి మా లైసెన్సులు అన్నీ చెక్ చేసి మా గుడ్ will ఉన్నప్పుడు మా అందరికీ బళ్ళు ఇచ్చారండి. మేమందరూ ఉపాధి పెట్టుకొని బతుకుతూ ఉన్నాం.
ఒక వాలంటీర్ని గత ప్రభుత్వంలో జగన్ గారు మమ్మల్ని 2,00,000 మందిగా నియమించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు ఒక హామీ ఇచ్చారు. 1 లక్ష మంది మాత్రం జగన్ కోసం వాలంటీర్లు అందరం ఈ రాజీనామా చేశాము. అందులో నేను కూడా రాజీనామా చేశాను. నేను ఒకటే అడుగుతా ఉన్న కూటమి ప్రభుత్వాన్ని, 1,65,000 మంది వాలంటీర్లు హామీ ఇచ్చారు. ఆ వాలంటీర్లు ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అసలు విధుల్లో నుంచి కూడా పూర్తిగా తొలగించేశారు. కూటమి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నా, 5,000 వేతనానికి మేము అందరి ప్రజలకి సహాయం చేశాము. కరోనా టైంలో కూడా రోడ్లలో వచ్చి మా ప్రాణాలు సైతం వాళ్ళకి అర్పించి మేము పనులు చేసి పెట్టాము. ఇప్పుడు వచ్చి 10,000 ఇస్తానండి, 10,000 ఇవ్వకపోయినా పర్వాలేదు, విధుల్లో నుంచి ఎందుకు తొలగించేశారో మాకు రీజన్ తెలియట్లేదు. దయచేసి కూటమి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా, తిరిగి విధులు ఎంతో మంది రోడ్డును పడి ఉన్నారు. ఇప్పుడు 5,000 వేతనానికి పనిచేసే వాళ్ళు ఒక్కసారి వాళ్ళ వైపు చూడండి. ఏం సంక్షేమ పథకాలు మీరు పెడుతున్నారు? సూపర్ 6 అన్నారు, ఎటు వెళ్ళిపోయారు? ఏమైపోయారు సూపర్ 6 పథకాలన్నీ? కూటమి ప్రభుత్వాన్ని మనవి చేసుకుంటున్నాను, 1,65,000 మంది వాలంటీర్లను గుర్తించండి, తిరిగి వాళ్ళ వాలంటీర్లు విధుల్లోకి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college. DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.